కదా.
అడుగు మందు కూడా వేసుకోవద్దు. అడుగు మందులు అంత తీసుకోవట్లే.
తీసుకోవట్లే, డ్రిప్ మందులే తీసుకుంటుంది ఎక్కువ, డ్రిప్ మందులు ఎక్కువ తీసుకుంటుంది.
తీసుకుంటాను తీసుకుంటే నానో ఫెర్టిలైజర్.
ఎందుకని చెప్పేసి
ఇక నానో ఫెర్టిలైజర్ మరి తీసుకుంటున్నాయి.
డేటు మనకి వేరు ఉంటుంది సార్, వేర్లు పైన ఉంటుంది కాబట్టి ఎక్కువ మనం తడి ఇవ్వడం వల్ల వేర్లు ఉంటాయి కాబట్టి వేర్లకి డైరెక్ట్గా వెళ్తుంది మనకి, దానివల్ల అబ్జర్వేషన్ ఎక్కువ ఉంటుంది.
అవును
అదొక మెయిన్ పాయింట్. అది అడుగు మందు ఏంటంటే మనం అక్కడ వేసే చల్లేస్తాం, అక్కడ చల్లిన దగ్గర అంతవరకే మనకి బాగా అనేది రూట్ నడుస్తూ ఉంటుంది.
తీసుకుంటున్నాయి.
డ్రిప్ ఏంటంటే మనకి ఇక ప్రతి చోట మనకి వెళ్తూ ఉంటుంది కదా, దానివల్ల ఎక్కువ రూట్ బాగుంటుంది. మరి డ్రిప్ వేసుకుంటే మంచిదా వ్యవసాయం, కొత్త రకం వ్యవసాయం? డ్రిప్ లేకుండా సాగు చేస్తే మంచిదా?
ఈ బొప్పాయే కాదులే కానీ ఏ పంటకైనా డ్రిప్పే బెస్ట్.
మల్చింగ్ లేకుండా సాగు చేస్తే ఏమైంది సార్? మల్చింగ్ డ్రిప్ బోధ లేకుండా సాగు చేస్తే జరిగే నష్టాలు.
అసలు ఏది లేకుండా నీటి పారుదల కింద, అదే నీటి పారుదల కింద అంటారు.
ఇప్పుడు బోధ లేకుండా బొప్పాయి సాగు చేస్తే
నీటి పారుదల కింద ఏ పంట కూడా సరిగా రాదు. ఎందుకంటే స్ట్రక్ అవుతుంది నీళ్ళు కడుతుంటే.
ఎందుకని, దేనికి?
నీళ్ళు కడితే స్ట్రక్ అవుతుంది.
అవును, స్ట్రక్ కాని భూమి కూడా కొన్ని ఉంటాయి కదా.
ఏ ఏ ఉండవు. ఏ భూమి అయినా కానీ నీళ్ళు పారుతుంటే భూమి స్ట్రక్ అవుతుంది, గట్టి పడుతుంది.
బోధ ఎందుకు అసలు, బోధ ఎందుకు తీస్తున్నారు?
భోజే ఏరు లూజుగా పోతే పైన చెట్టు మంచిగా వస్తుంది.
మరి ఇప్పుడు మనకి ఈ నెక్స్ట్ మంత్ మనకి చెడు వానలు వస్తాయి.
Okay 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 okay
రీసెంట్గా హైదరాబాద్ కూడా వర్షం పడ్డది, మీకు తెలుసో తెలియదు నాకు తెలియదు. ఢిల్లీలో కూడా వర్షాలు పడ్డాయి. rate తగ్గే అవసరం ఉంది బొప్పాయి అనేది. వర్షాలు పడితే తగ్గిద్ది కొంచెం, చెడు గాలులు వస్తాయి కాబట్టి, రాళ్ళు కూడా మనకి పడతాయి కాబట్టి అప్పుడు మనకి ఎక్కువ వర్షాలకి తోట పడిపోయే అవసరం ఉంటుంది.
okay.
అప్పుడు మీరేంటి బోధలకు కారణం?
భోజల మీద అంటే వేరు ఇక్కడ చూడండి, ఇక్కడ వేర్లే ఉన్నాయి మీకు.
వేర్లే ఉన్నాయి. మరి గాలి వానలకి పడిపోవా?
గాలి ఎక్కువైతే పడిపోతాయి.
పడిపోతే మరి అప్పుడు బోధ ఇంపార్టెంట్ మీరు అన్నారు కదా, బోధ లేకుంటే పడవు కదా,
భోజ లేకుండా అయింది పడుతుంది, భోజ ఉన్నా పడితే భోజ లేకున్నా అయ్యా లేదు, అది పెద్ద భోజనం కాదు, అది ఏం కాదు, అది పెద్ద సమస్య కాదు.
పడతాయి. ఎందుకంటే మీకు చెప్పాలని చెప్పి తెలియదు కదా వాళ్ళందరికీ.
చెట్టు పట్టడానికి ఆ భోజ సమస్య కాదు కాదు.
సమస్య కాదు. మన ఎక్కువ మీరు మందులు ఇస్తే బోధ ఎక్కువ పట్టుకుంటుంది మనకి, మందులు వేర్లు పట్టుకుంటాయి కాబట్టి స్ట్రాంగ్గా ఉంటాయి మొక్కలు.
బాగుంటుంది.
సో దానివల్ల మంచిది. వీక్గా వీక్గా వాడుతూ ఉంటే అప్పుడు వాడుతా ఉంటే చెట్టు వీక్గా అయిపోయి పడిపోయే అవకాశం ఉంటుంది.
ఎప్పుడోసారి ఆడితే అసలు చెట్టు రాదు అసలు. నీకు
చాలా మంది బొప్పాయికి 1.5 లక్షలు పెట్టాలా, అంత ఖర్చు ఎందుకు అని చెప్పి అడుగుతున్నారు.
లక్ష, 1,30,000, 1,20,000, 1,30,000
అంత పెట్టాలా, ఎందుకు పెట్టాలి, అంత పెడితే కూడా రేటు రాదని చెప్పి అంటున్నారు. సో మీ అభిప్రాయం ఏంటి?
వస్తుంది. రేటు రాకపోయినా పర్లేదు, దిగుబడి వస్తే చాలు.
దిగుబడి వస్తే చాలు మనకి, దిగుబడి వస్తే ఆటోమేటిక్ రేట్ వస్తుంది,
దిగుబడి వస్తే ఎంత రేటు ఉన్నాయో లేదు కాదు,
ఏం లేదు. సమ్ టోటల్ ఎన్ని కటింగ్లు అయ్యే అవకాశం ఉంటుంది మనకి?
10-12 అవుతాయి
10-12. మీరు ఎప్పుడు దాకా ఉంచుతారు తోట?
దాన్ని బట్టి.
దాన్ని బట్టిగా వస్తూ ఉంటే ఉంచుతూ ఉంటారు.
అంతే,
అది మరి వస్తూ ఉంటుంది కదా, 1.5 ఇయర్ దాకా వస్తూనే ఉంటుంది.
ఉంచటమే
నెక్స్ట్ ఇయర్ దాకా కూడా మనకి అక్టోబర్ దాకా ఉంటుంది.
ఉంచటమే
నెక్స్ట్ ఇయర్ బరాబర్ ఉంటుంది నాకు తెలిసి. మీరు ఎప్పుడు వచ్చారో అప్పుడు దాకా ఉంటుంది తోట, అదే మూమెంట్లో వస్తూ ఉంటుంది. అప్పుడు రేట్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
ఉంచటమే
అప్పుడు ఎలా ఉంటుంది?
ఉంటుంది. అప్పుడు ఇప్పుడు తోటలన్నీ సహజంగా కొన్ని పోతాయిగా, తర్వాత ఈ వైరల్ జ్వరాలు అవన్నీ వస్తాయిగా, ఎక్కువ యూజ్ చేస్తారుగా.
అవును, తీసేస్తారు ఇప్పుడు. అవును అవును, నిజమే అది. ఎందుకంటే ఆ టైంలో పంటే గ్రేట్. ఆ టైంలో ఒక్క కాయ ఉన్నా కూడా మనకి 100 రూపాయలు వస్తుంది.
అవును.
దేనికంటే ఎక్కువ చెప్పకూడదు, పబ్లిక్కి వాళ్ళకి ఎక్కువ రోగాలు వచ్చే ఆ టైం కాబట్టి డాక్టర్ రికమెండేషన్ చేసేది బొప్పాయి. విటమిన్ సి అన్నీ ఉంటాయి, విటమిన్ ఏసీ ఉంటాయి కాబట్టి. ఉన్న వాళ్ళు మీకు 6 ఎకర్స్కి ఇదే క్రాప్ మెయింటైన్ చేస్తే ఇప్పుడు జూన్లో వేసిన వాళ్ళకి ఎవరికైతే ఇన్కమ్ ఇప్పుడు మీ వచ్చిందో, ఈ మీరు ఇప్పుడు ఆగస్టు వేసారు కదా, అదే మూమెంట్ ఇన్కమ్ అనేది మీకు తర్వాత వస్తుంది. మీకు తర్వాత వస్తుంది, వెనక వస్తుంది.
అదే అదే కొంచెం వెనకకు
కాదు ముందు రాదు, వెనక వస్తుంది. సో మీరు ఎక్కడ కూడా టెన్షన్ పడకండి, రేటు రాలేదు మా కటింగ్ కాదు ఎప్పుడు అనుకోండి. మనకి బొప్పాయికి పంట ఉండాలి, మెయిన్ దిగుబడి ఉంటే ఆటోమేటిక్గానే వస్తుంది మనకి రేట్ వచ్చేసి.
వస్తుంది.
నిజమే కదా?
ఒక్కో టైం 6 రూపాయలు 7 రూపాయలు ఏమైనా బాధ లేదు, మళ్ళీ ఆ తర్వాత వస్తూనే ఉంటుంది.
తప్పే లేదు సార్, మనకి పంట ఉంది కదా, వస్తూనే ఉంటుంది కదా. సో మనకి ఇది గ్రాఫిక్ కాదుగా, తోట మొత్తం గ్రాఫిక్ కాదుగా.
చూడు మరి, కొట్టి చూడు,
రైతులు చెప్తారు కదా, ఏమో బ్యానర్ వేసి కూడా
ఇటు కదిలించి చూడు.
చూస్తున్నారండి, చూపిస్తున్నారా? రైతులు ఏంటంటే ఏది గ్రాఫిక్ పెడతారని చెప్పి అంటారు చాలా మంది.
ఓకే, అదే అదే
ఉంటది, మా పంట ఇలా రాలేదు, వాళ్ళ పంట ఎలా వచ్చింది అలా అని చెప్పి అంటారు.
అదే అదే
సో ఆ రావడం కారణం ఏంది? మీ దగ్గర ఉన్న శ్రద్ధ, అది మీరు పాటించే పద్ధతి,
యాజమాన్యమే. ఈ ఒక్క పంటే కాదు బాబు, మొత్తం ఏ పంట అయినా యాజమాన్యం బట్టే వస్తుంది పంట.
యాజమాన్యం బట్టి వస్తుంది.
ఏదైనా ఏ పంట అయినా కానీ యాజమాన్యాన్ని బట్టే వస్తుంది.
యాజమాన్యం బట్టి వస్తుంది. బొప్పాయి అయితే ఒక వరం అనుకుంటున్నారు మీరైతే ప్రజెంట్. ఈ ప్రజెంట్ బొప్పాయి ఎలా అనిపిస్తుంది మీకు? ఒక వరం లాగా అనిపిస్తుందా రేటు?
ఈ రేటు ఉంటే వరమే. ఈ రేటు కాదు, 10 రూపాయలు 15 రూపాయలు ఉన్నా వరమే.
వరమే ఫుల్.
ఏముంది ఇప్పుడు 80 టన్నులు వేసుకో,
ఈ 20 రూపీస్కే మీకు 3 కటింగ్లు అయితే
ఒక్క నిమిషం, సరే 80 కాదు 60 వేసుకుందాం, ఎకరానికి 6 లక్షలు వస్తున్నాయిగా.
ఎకరానికి 6 లక్షలు వస్తున్నాయి ఈజీగా. మరి ఎకరానికి 30 లక్షలు వస్తాయంట,
ఓ లక్ష లక్షన్నర ఖర్చు పోతే 6 లక్షలు వస్తాయి, 30 లక్షలు వస్తాయి. ఇప్పుడు మీరు అన్నట్టుగా 20 రూపాయలు 25 రూపాయలు అట్నే ఉంటే ఎందుకు రావు?
వస్తాయి. 2 లక్షలే వస్తాయి అంటున్నారు కొంతమంది ఎకరానికి వస్తుంది.
దిగుబడి తగ్గుతూ వస్తాయి.
అంటే రేటు ఉంటే ఎక్కువ వస్తుంది, రేటు తగ్గితే రాదు.
దిగుబడి మెయిన్గా దిగుబడి ఆసరా
అది దిగుబడి మెయిన్. పంట ఉంటే ఆటోమేటిక్గా వస్తుంది, ఎప్పుడు వస్తుంది మనం చెప్పలేము.
వస్తాయి, ఎప్పుడోసారి వస్తాయి.
రంజాన్కి రేటు ఉంటుందా తగ్గిపోయిద్దా?
మీరు రంజాన్ అంటే అయిపోతూనే ఉంది. ఆమె కూడా ఎంత ఉంది, 20 రోజులు అయితే అయిపోయాయి కూడా.
అయిపోద్ది. మరి బొప్పాయి రైతులు
బొప్పాయి రైతులకి రంజాన్కి సంబంధం ఏంటి?
అంతేనా?
ఏం లేదు, ఏం లేదు.
అంతే కదా. మరి చాలామంది అడుగుతున్నారు ఫోన్ చేసి రంజాన్కి
చెప్పట్లేదు, అదొక నానుడు అయిపోయింది అంతే. ఏం లేదు,
తగ్గిపోయిందని అపోహ వాళ్ళే తీసుకుంటున్నారు అట్లా.
ఏం లేదు, అట్లేం లేదు. అది ఎప్పుడు రంజాన్ అవుతా లేదా రేటు?
మరి అంతే కదా.
మరే ఉందిగా రంజాన్ అవుతా.
రంజాన్ అవతల కూడా 18 రూపాయలు 19 రూపాయలు నడుస్తూనే ఉంది రంజాన్ ముందు కూడా. రంజాన్ ఒక 1 మంతే, అది బేసిక్ 1 మంతే రంజాన్ అది 30 రోజులు.
1 మంత్
దానికి బొప్పాయి సంబంధం ఉందా?
లేదు సంబంధం.
సంబంధం లేదు.
అంటే ఇప్పుడు గత 5-6 సంవత్సరాల నుంచి సంబంధం అయితే ఉన్నట్టు పెద్ద
రేటు ఇంత రావడం కారణం ఏంటి సార్? రేటు ఇంత రావడం కారణం ఏంటి?
దిగుబడి లేకనే
దిగుబడి లేక. మరి చాలా మంది ఇప్పుడు మన తెలంగాణ మన సరౌండింగ్ చూసుకుంటే ఎన్నో ఎకరాలు సాగు చేశారు, చాలా ఎకరాలు వేశారు.
వేసారా దిగుబడి లేకనే.
దేనికి? వర్షాలు ఎక్కువ పడడం వల్ల, సరిగ్గా షెడ్యూల్ తీసుకోకపోవడం వల్ల, సరైన సీడ్ లేక కారణం ఏంటి?
అయితే దిగుబడి లేకపోవడం కారణం సీడ్ కూడా.
సీడ్ కూడా, సీడు వేసినా రైతులు వేసినా కూడా
50-60% సీడ్ దెబ్బే
సీడ్ దెబ్బే. సీడ్ దెబ్బ వల్ల క్రాప్ సరిగ్గా రాలేదు.
రాలే.
కానీ వాళ్ళు మరి సీడ్ వాళ్ళు ఏమంటున్నారంటే, మేము మంచి సీడ్ ఇచ్చాము,
వాళ్ళనరా మరి అదొక బిజినెస్.
మేము మంచి సీడ్ ఇచ్చాము మీకు, నెంబర్ సీడ్ ఇచ్చాము, అది మీ చేతిలో రాలేదని చెప్పి అంటున్నారు. కారణం ఏంటి?
లే బిజినెస్
తెప్పించుకోవడానికా? బిజినెస్ అది. రైతులు మీరు లాస్ట్ చివరిగా చెప్పే ఒక మాట చెప్పండి, ఏది చేసుకుంటే మంచిది?
సీడు ఇది కూడా బాగానే ఉంటుంది. కాకపోతే తైవాన్ పంట దిగుబడి ఎక్కువైనప్పుడు దీనికి కొంచెం ఇబ్బంది అయింది.
తగ్గిస్తే బెస్ట్. తైవాన్ పెంచుకున్నప్పుడు ఇది పెట్టుకుంటే బెస్ట్.
తైవాన్ పంట దిగుబడి ఎక్కువ ఉన్నప్పుడు దీన్ని ఎవరు దాని తర్వాతనే దీన్ని తీసుకుంటారు.
దీని తర్వాత దీన్ని తీసుకుంటూ సుమారుగా ఎవరైనా సరే పెద్ద రైతు అయితే సగం సగం వేసుకోవాలని చెప్పేసి రికమెండ్ చేస్తున్నారు మీరు.
వేసుకోవచ్చు, సగం సగం
సగం సగం, ఇది ఒక 4 ఎకర్స్, ఇది ఒక 4 ఎకర్స్, లేకుంటే పూర్తిగా ఇది చేసుకోని చెప్పేసి మీ అవగాహన ప్రకారం
వేసుకోవచ్చు. యాజమాన్యం కరెక్ట్గా పెట్టుకొని తైవాన్ పండించుకోవడం బెస్ట్.
నిజంగా చెప్పండి సార్, తైవాన్ బెస్ట్, ఇది బెస్టా?
ఇక నిజం చెప్తున్నా, తైవానే బెస్ట్ వాస్తవం.
తైవాన్ పెట్టుకోవాలంటే ఎక్కడ తీసుకోవాలి? బయట తీసుకోవాలి మొక్కలు పెంచుకుంటే బెస్టా?
గింజలు తీసుకొని నర్సరీ పెట్టుకోవాలి
మనం ఓన్గా తీసుకొని పెంచుకుంటే బెస్ట్.
బెస్ట్. వాళ్ళని నమ్మద్దు.
బయట తీసుకుంటే కల్తీ వ్యాపారం, కల్తీ వల్ల వైరస్ వస్తుంది, అది 100%.
ఏ కల్తీ అండి, అంత కల్తీ, వైరస్ పక్కా వస్తుంది.
మరి చాలామంది వేరే వేరే అంటున్నారు. సో దాని గురించి ఇంకో రోజు వీడియో తీద్దాం మనము. వీడియో చాలా వరకు లాగ్ అనుకుంటా సార్, చాలా వరకు లాగ్ అయింది అనుకుంటా. మీరు చాలా మంచి మంచి క్వశ్చన్లు నేను వేయడం వల్ల మీరు మంచి మంచి ఆన్సర్ ఇచ్చారు, చాలా గ్రేట్. మీకు కలవడం నాకు వరం అనుకుంటాను. సో చాలా హ్యాపీ నాకు కూడా. అయితే సార్ ఫ్రెండ్ లాస్ట్గా రైతులకి ఏమైనా చెప్పగలుగుతున్నారు మీరు?
రైతులకి చెప్పేది రైతులు చెప్పలేదు, మీలాంటి వాళ్ళు బయటకు వచ్చారు, ఇంకా రావాలి మీలాంటి వాళ్ళు.
ప్రభుత్వానికైనా సరే రైతుకైనా సరే. ఇంకా రావాలి.
అసలు మీలాంటి రావటం వల్ల ఇప్పుడు యూత్కి ఎంత ఆసరా తెలుసా? అందరి దగ్గర సెల్లే ఓపెన్ చేస్తారు వ్యవసాయం చేసేటోడు.
అవును అవును,
మీ అన్ని చూస్తారు, మీ వ్యూస్ అర్థం కావట్లేదా మీకు?
నాయి బాగానే ఉన్నాయి సార్ వీడియోస్, బాగానే ఉంది సార్.